Jai Hind friends, welcome to our channel Fauji's Journey. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే మనకి ssc gd physical big update అయితే చేయడం జరిగింది. సో అప్డేట్ ఏంటో ఈ రోజు వీడియోలో అయితే చూసేద్దాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒక లైక్ కూడా చేసుకోండి. మన ఛానల్ మరికొందరు ఆస్పిరెంట్స్కి అయితే వెళ్ళే అవకాశం ఉంటుంది. So coming to the point, video వచ్చేసి ఏంటంటే మనకి ఈ ఫిజికల్ అప్డేట్ ఉంది కదా, ఈ ఫిజికల్ అప్డేట్లో ఏంటంటే మనకి ఇప్పటివరకు ఫిజికల్ అనేది సిఆర్పిఎఫ్ వాళ్ళు అయితే కండక్ట్ చేశారు. సో ఈ ఇలా సిఆర్పిఎఫ్ వాళ్ళు కండక్ట్ చేసే ఫిజికల్ని ITBP వాళ్ళు అయితే ఇప్పుడు హ్యాండ్ ఓవర్ అనేది చేయడం జరిగింది. అండ్ ఈ అప్డేట్ అనేది మనకి ఎంహెచ్ఏ అంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళు అయితే ఇలా చేయడం జరిగింది. ఇలా ఎందుకు చేశారనే దానికి చాలా రీజన్స్ ఉండొచ్చు. సో నా అభిప్రాయం అయితే మ్యాక్సిమం ఎలక్షన్స్ ద్వారా అయితే ఈ చేంజ్ ఓవర్ అనేది చేయడం జరగవచ్చు. ఎందుకంటే మొత్తం సిఏపిఎఫ్ ఫోర్సెస్ అనేవి ఇప్పుడు ఎలక్షన్స్లో అయితే ఉన్నాయి. సో ITBP కూడా సిఏపిఎఫ్ ఫోర్సే, కానీ ఇందులో నుంచి అయితే మనకి తక్కువ స్ట్రెంత్ని అయితే ఎలక్షన్స్కి అయితే ఇచ్చారు. సో అందుకోసమనే మనకి ఐటీబీపీకి అయితే కండక్ట్ చేయమని ఇచ్చారని నా అభిప్రాయం. సో ఇంకా వేరే రీజన్స్ కూడా ఉండొచ్చు. అండ్ ఇంకా ఇలా చేయడంలో ఏమైనా మీకు ప్రాబ్లం ఉందా అంటే ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే మనకి ITBP వాళ్ళు కండక్ట్ చేసే ఈ ఫిజికల్లో కొత్త సిస్టమ్స్ని అయితే తీసుకొచ్చారు. ఎస్పెషల్లీ మనకు వచ్చేసి ఈ కొత్త సిస్టంలో ఆర్ఎఫ్ఐడి అనే సిస్టమ్ అంటే రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ డివైస్ అనేది వీళ్ళు ఇన్వెన్షన్ అయితే కొత్తగా తీసుకొచ్చారు. సో ఈ ఇన్వెన్షన్కి వచ్చేసి ఏంటంటే మనకి ఇది యాక్చువల్లీ ఓల్డ్ ఇన్వెన్షనే, కొంచెం రన్నర్స్కి అయితే తెలుస్తుంది. ఇది మనకి ఏంటంటే మనకి ఒక బ్యాండ్లా ఉంటుంది. అది లెగ్కైనా హ్యాండ్కైనా చెస్ట్కైనా ఎక్కడైనా పెట్టొచ్చు. సో దీని ద్వారా ఏంటంటే మనకి టైం అనేది క్యాలిక్యులేట్ అవుతుంది. అండ్ దీని గురించి వచ్చేసి మనకి ఫుల్ వీడియోలో మనం నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పుకుందాం. ఆర్ఎఫ్ఐడి అనే ఒక్కటే కాదు, అండ్ నెక్స్ట్ వీడియోలో మనం అయితే రన్నింగ్ అనేది గ్రౌండ్లో పెడతాడా లేదంటే రోడ్డు మీద పెడతాడా అనేది కూడా చేంజ్ ఓవర్స్ అయితే జరగడం జరిగింది. సో అది కూడా మనం నెక్స్ట్ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. అండ్ ఇంకా ITBP వాళ్ళు కండక్ట్ చేసే ఈ ఫిజికల్ అయితే మనకి మ్యాక్సిమం జూన్ టెన్ ఆర్ ఫిఫ్టీన్త్లో అయితే ఉండొచ్చు. అంటే థర్డ్ వీక్లో అయితే మనకి మ్యాక్సిమం కండక్ట్ చేయడం అయితే జరగవచ్చు. ఎందుకంటే మనకి ఈసారి చేంజ్ ఓవర్స్ అయితే జరగ చేయడం జరగడం వల్ల అయితే లేట్ అయితే అవుతుంది. సో ఈ ఎలక్షన్స్ అండ్ ఒక పక్కన అయితే మనకు ప్రాసెస్ అయితే జరుగుతూనే ఉంది ssc gd అనేది. సో అందరూ అయితే ఫిజికల్కి అయితే నెగ్లెక్ట్ చేయకుండా మీరు కంటిన్యూగా అయితే ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే మళ్ళీ ప్రాక్టీస్ మధ్యలో ఆపేస్తే చాలా ప్రాబ్లం. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ITBP వాళ్ళు కండక్ట్ చేసే ఈ ఫిజికల్ ఏంటంటే మనకి కొంచెం హార్డ్గా ఉండే అవకాశం అయితే ఉండొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ టైం కండక్ట్ చేస్తున్నారు కదా, సో అన్ని కొత్త రూల్స్, అందుకనే కొంచెం ఫిజికల్ మీద అయితే మీరు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ అనేది చేయండి.
అండ్ మెయిన్లీ వచ్చేసి మీరు ఎంతో కష్టపడి రన్నింగ్ వేసినా సరే మనకి ఎక్కడ పోతారంటే ఎక్కువగా చెస్ట్ ఎక్స్పెన్షన్, అంటే బ్రీతింగ్లో అయితే చాలామందికి ప్రాబ్లం అనేది అవుతుంది. కొంచెం మందికి అయితే ఫైవ్ సెంటీమీటర్ ఎక్స్పెన్షన్ అనేది రాదు. సో అది కూడా మీరైతే బాగా ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే మనకి ఈ ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పెన్షన్ రాకపోయినా సరే మనకి రిజెక్ట్ అనేది చేస్తారు. సో దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయండి. అండ్ మెయిన్లీ మీరైతే స్మోకింగ్ అండ్ డ్రింకింగ్కి అయితే దూరంగా ఉండండి ఈ టూ మంత్స్. మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. సో తాగే వాళ్ళ కోసం చెప్తున్నాను, తాగని వాళ్ళు వెరీ గుడ్. అండ్ మెయిన్లీ వచ్చేసి మనకి ఏంటంటే స్మోకింగ్. సో ఈ స్మోకింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఈ బ్రీతింగ్లో అనేది ప్రాబ్లం వస్తుంది. సో స్మోకింగ్ అనేది చేయొద్దు. ఎవరైతే SSC gd ఫిజికల్కి అయితే ప్రిపేర్ అవుతున్నారో అందరికీ నా తరపున అయితే ఆల్ the best. అందరికీ జాబ్ రావాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ మెయిన్లీ వచ్చేసి ఏంటంటే మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే మనకి కామెంట్ అయితే చేయండి, నేను అందరికీ రిప్లై ఇస్తాను. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. జై హింద్, జై భారత్.